మకర రాశి వారి ఫలితాలు నవంబర్ మాసంలో రెండవ పక్షంలో ఎలా ఉన్నాయి? దాదాపుగా వీరికి మకర రాశి వారికి మొదటి వారంలోనే కాస్త చెడు కూడా ఆడుకుంటుంది. కాలం మీతో వ్యతిరేకంగా ప్రయాణం చేస్తోంది, లేదా మీరు కాలంతో వ్యతిరేకంగా ప్రయాణం చేస్తున్నారు. కాలం కాదు, మీరు వ్యతిరేకంగా ప్రయాణం చేస్తున్నారు. అవినీతికి పాల్పడే అవకాశం. మొన్న జరిగినటువంటి ఘర్షణలు ఉన్నాయి కదా, గత వారంలో జరిగిన ఘర్షణలు, గత పక్షంలో జరిగిన ఘర్షణలు, అటువంటి దౌర్భాగ్యపు వెధవలకి మీరు సపోర్ట్ చేయడం, తన్నుమాలిన ధర్మాన్ని మీరు మీద వేసుకోవడం, పనికి మాలినటువంటి అధర్మమైన వ్యక్తులతో మీరు చేసేటువంటి ప్రేమ కలాపాలు మీ కుటుంబ పరువుకి, కుటుంబ నాశనానికి కారణమవుతుంది. సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులతో, మరకలతో మీరు చేసేటువంటి ప్రతి పని మీకు తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగిస్తుంది. మీ దేహము చిన్నమైపోతుంది, మీ వ్యవస్థ చిన్నమైపోతుంది, మీ కుటుంబం వీధిన పడక తప్పదు. ఆడపిల్లలు తస్మాత్ జాగ్రత్త. ఇంతకంటే గట్టిగా చెప్పేటువంటి జ్యోతిష్కుడు ఎవడైనా ఉన్నాడో ఆలోచించండి. ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులతో మీరు చేసేటువంటి సరస సల్లాపాలు, తప్పుడు పనులు, జుగుప్స వీడియోలు మీరు చేసినటువంటి ప్రతి పని మరకలతో అంటకాగడం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. లేనిపోని అసందర్భమైనటువంటి ప్రేలాపనలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. దుష్టుల సాంగత్యం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. విద్యలో ఇతరుల మీద ఆధారపడడం, మాస్ కాపీకి పాల్పడడం అనే వ్యక్తులు, మన జరిగినటువంటి దౌర్భాగ్యులందరూ కూడా చేసినటువంటి విచ్ఛిన్న పనులన్నీ కూడా ఎవరు చేశారు? చదువుకున్న మూర్ఖులు. ఒక్కొక్కడు వైద్యుడు. మళ్ళా ఆ దరిద్రులు వైద్య చదువు చదువుకున్నారు కొంతమంది. ఎందుకురా మీ చదువు, మీ చదువు ఎందుకురా, మీరు నాశనం అవ్వడం తప్ప. అటువంటి దౌర్భాగ్యవేత్తలతో, సంకర జాతి వ్యక్తులతో మీరు చేసేటువంటి సపోర్టు పని మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. మీ జీవితం కూడా మృగ్యమవుతుంది. జాగ్రత్త. కాబట్టి మొదటి వారంలో మకర రాశి వారికి ఏమాత్రం లేదు. కష్టము, నష్టము, అవమానం, share market, speculation, communities, crypto currency, bit coins, lottery వల్ల, జూదం వల్ల నష్టాన్ని పొందుకునే అవకాశాలు. కళాకారుల, క్రీడలకు ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో నష్టాలు, షేర్ మార్కెట్లో పతనం, లాటరీకి జూదానికి నాశనం అయిపోయే అవకాశాలు. అబ్బా ఏంటంటే ఇలా చెప్తారు, భయపెడుతున్నాను మీరు. మిమ్మల్ని భయపెడితే నాకు వచ్చేదే ఉంటుంది. మాకంటే మా తిప్పి కొడితే ఒక 10 వ్యూస్ ఎక్కువ పెరుగుతాయి. అంతకుమించి మీ వల్ల వచ్చేటువంటి కోట్లు మాకు దర్భేం రాదు మాకు. ఆ విషయాన్ని గమనించుకుంటే మంచిది. మీరు ఇది చెప్పేటువంటి విషయము ధైర్యము స్థైర్యం ఉంది కాబట్టి చెప్తున్నా నేను. ఇది జరిగే అవకాశం ఉంది, జాగ్రత్త పడండి. మీకు పిల్లల్ని జాగ్రత్త చూసుకోండి. వాళ్ళు టీవీలలో, మొబైల్లో ఏం చూస్తున్నారు చూసుకోండి ఒకసారి. ఏ జుగుప్సాని వీడియో చేస్తున్నారు, ఎవరెవరికి ఏం వీడియోలు పంపుతున్నారు, ఏం ఫోటోలు పంపుతున్నారు చెక్ చేయండి ఫోన్ని, తెలిసిపోతుంది. కాబట్టి ఏదేమైనా సరే అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. విద్యార్థి విద్యుత్తుల మీద ఆధారపడకండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచం అనే బిచ్చం ఎత్తుకోకండి, లంచం ఇవ్వకండి. అటువంటి దౌర్భాగ్యపు స్థితి వల్లనే దేశ నాశనం అవుతుంది. గత ఎన్నికలలో కొన్ని వందల కోట్ల రూపాయల్ని పంచి అవి 5,000కు మీ నోటు అమ్ముకున్నారు ఒక్కొక్కడు. మీరు ఆత్మసాక్షి తెలుసు మీకు, 5,000కు నోటు అమ్ముకున్నాడు, 2,000కు నోటు అమ్ముకున్న విషయం మీ ఆత్మసాక్షి తెలుసు, మాకు చెప్పకపోయినా పర్లేదు. అటువంటి అడుక్కొని జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాను.
నీకు అసలు ఎటువంటి అంటే దానికన్నా బెటర్ మనం అంటే తప్పుగా మాట్లాడితే మీరు అందరు బాధపడుతున్నారు, కానీ ఓటు కోసం డబ్బు తీసుకున్నవాడు, పని కోసం లంచం తీసుకున్నవాడు అశుద్ధం తింటే ఇంకా మేము బెటర్ కొద్దిగా, అశుద్ధం తింటే బెటర్ కొద్దిగా. వాడు ఎవడైతే ఓటుకు డబ్బు తీసుకున్నాడో వాడు అశుద్ధం తింటే బెస్ట్. ఆ డబ్బు తీసుకొని నువ్వు పబ్బం గడుపుకున్నావేమో, ఒక రోజు రెండు రోజులు నువ్వు మందు కొట్టావేమో, బిర్యానీ తిన్నావేమో, కానీ నీ కుటుంబము వీధిన పడడానికి కారణం అదే అవుతుంది. ఇంతకు మించి మీకు చెప్పడానికి ఏం లేదు. కాబట్టి కాస్త మనము అవినీతిమైనటువంటి జీవితాన్ని పెట్టుకుంటే నష్టము. ఇలాగే మనకి మనం ఎక్కడో కాలు తగలబడి ఎవడోడో మూర్ఖుల వల్ల మనము జీవిత నాశనం చేసుకుంటే మనం చచ్చిన తర్వాత మన చచ్చిపోయిన పేరు మీద ప్రమాదం చచ్చిపోతే మన పేరు మీద 5 లక్షలు 3 లక్షలు ఇస్తారు అంతే. మన పిల్లలకి అంతకంటే ఎక్కువ ఇవ్వరు, అది గుర్తుపెట్టుకోండి. అందుకే మనం ఎప్పుడు కూడా మనము సంకల్పరీతిగా ధర్మం వైపు ఉండాలి, ధర్మంతోనే ఉండాలి మనం. అటువంటి ధర్మం మనల్ని కాపాడుతుంది. ఇది మీకు ఇప్పటికైనా తెలిస్తే మీ పిల్లలు బాగుపడతారు. మీలాగా మీ పిల్లలు 10,000 కోట్లు అమ్ముకుంటాడు, వాడి జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. ఇప్పటికైనా సిగ్గు శరము తెచ్చుకొని మనం అరే మనం ఇట్లా అమ్ముకోవద్దు ఓటుని, మంచిగా మనం స్వచ్ఛందంగా ఓటేద్దామన్నటువంటి మంచి వ్యక్తులు ఎన్నుకునే ప్రయత్నం చేయండి. ఉపోద్ఘాతం ఎక్కువైంది కదా, పాపం వినడానికి ఇంపుగా లేదు. ఏమైనా సరే మీకు డబ్బులు వస్తాయి, లాటరీలు బాగుంటాయి, పెళ్ళి అవుతుంది, లవర్ వస్తాడు అని చెప్తే మీకు హ్యాపీ. అటువంటి జాతకాలు చెప్పేవాళ్ళు మీకు కావాలి. అందులో నేను కూడా తగలబడ్డాను కదా, నేను చెప్పడానికి కూడా తప్పదు. అప్పుడప్పుడు నేను మీకు చెప్తుంటే మీకు కోపం వస్తుంటుందేమో. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోండి, జాగ్రత్తగా ఉండండి. పిల్లల గురించి, తల్లుల గురించి, తండ్రుల గురించి, కుటుంబ వ్యవస్థ గురించి జాగ్రత్తగా ఉంటే మంచిది. మొదటి వారంలో ఇబ్బందులు ఉన్నాయి. మరి రెండో వారంలో ఆనందకరమైన యోగం, మంచి విద్వత్తు, మంచి విద్యాభివృద్ధి, ధనయోగం, share market, speculation, communities, crypto currency, bitcoin, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. అలాగే వ్యాపార పరంగా ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు ఉన్నాయి. ఈవెంట్ చేసే వారికి గొప్ప ఈవెంట్స్ లభిస్తాయి. విద్యార్థి మీద లాభాలు, కోర్టు వివాదాలు సమసిపోవడం, దుష్టుల సాంగత్యం నుంచి మీకై మీరు బయటకు వచ్చేస్తారు. అనవసరపు వెధవల నుంచి మీరు తప్పకుండా ఆడపిల్లలు బయటకు వచ్చేస్తారు. మిమ్మల్ని మీరు స్వయంగా కాపాడుకుంటారు. మంచితనం బాగా ఉంటుంది, ధనయోగం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది, గృహలాభం ఉంటుంది. మంచి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ధార్మిక చింతన బాగా పెరుగుతుంది. సినిమా రంగుల అభివృద్ధి, రాజకీయ రంగ లాభాలు, కళాకారుల క్రీడకు అభివృద్ధి పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకు కూడా అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. అంటే మొదటి వారం ఏమాత్రం అనుకూలం లేదు, రెండో వారం అద్భుతమైనటువంటి ఆనందాది శుభయోగాలు ఉన్నాయి. కాబట్టి బాగాలేనప్పుడు ఏం చేయాలి? నిరంతరం భగవద్ధ్యానం, భగవద్గీత పారాయణ ఉత్తమము. అంతకు మించినటువంటి గ్రంథము లేదు, భగవద్గీత మించినటువంటి గ్రంథం లేదు. భగవద్గీత చదవండి. అలాగే వీలైతే మీరు రాహుగ్రహ కుజగ్రహ అష్టోత్తరం చదువుకోండి. వీలైతే ఇంకా మినుములు కందులు దానంగా ఇవ్వండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన ఆనందాది శుభయోగాలు ఉంటాయి. ఈ పక్షము ప్రతిపక్షము కూడా మీకు అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.